హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ మార్నింగ్ ఫోర్కి అయితే ఈ వ్లాగ్ స్టార్ట్ చేశానండి. మా ఊర్లో సంక్రాంతి సంబరాలు అయితే మొదలైపోయాయనే చెప్పుకోవాలి. ఏంటండి ఇంకా సంక్రాంతికి బోల్డ్ టైం ఉంది కదా, అప్పుడే మీకు ఎలా స్టార్ట్ అయిపోయాను అనుకుంటున్నారా? ఇవాళ వీడియోలో అది ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఈ రోజు అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు మార్నింగ్ పూజ అది ఇంకా అలంకరణ అది చేసుకుని ఆండాళ్ తల్లి పాసురాలు అవి చదువుకుందాం అని చెప్పి, ఇంకా మందారం పూలు అయితే రోజు వీధిలోకి ఇలాగ వచ్చేస్తున్నాయండి. అవే అలంకరణకి ఇలా పెట్టుకున్నాను. బయట లోపల కూడాను ఇలా మందారం పూలతో ఇలా అలంకరించుకున్నాను. ఇవాళ కొంచెం ఇంట్రెస్టింగ్ వీడియో అనే చెప్పాలండి, ఎందుకంటే ఇవాళ బోల్డ్ విశేషాలు ఉన్నాయి. ధనుర్మాసంలో ఆండాళ్ తల్లి సిరు తిరుపావై మనం సేవిస్తూ ఉంటాము, అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ ధనుర్మాసంలో మనకి ఇంకో విశేషం కూడా వస్తుంది కదా, ఇవాళ ఆరుద్ర నక్షత్రం. ఈరోజు ఈశ్వరుడు తిరునక్షత్రం అంటే స్వయాన ఆ శివుడు ఈ రోజు జన్మించారని పురాణాల్లో మనకు చెప్తూ ఉంటారు. ఈరోజు ఈశ్వర తిరునక్షత్రం కూడా ఇలా జరుపుకుంటూ ఆ విశేషాలను కూడా ఈరోజు మీకు షేర్ చేస్తున్నానండి. అంటే మనకి ఈశ్వరుడికి ఇవాళ అభిషేకం చేసినా పొంగిపోతారు అని అనుకుంటాము. ఆయన తిరునక్షత్రానికి ఇలా మనం తలుచుకున్న ఒక పుష్పమైనా సరే అభిషేకానికి పొంగిపోతూ ఉంటారు కదా ఈశ్వరుడైతే. ఆండాళ్ తల్లి దీంతో పాటు తిరుపావైతో పాటు ఇవాళ ఈశ్వరుడికి కూడా అభిషేకం చేసుకున్నామండి. ఇలాగా కొంచెం ఈశ్వరుడికి అభిషేకం చేసుకుని పూజ అది ఇలా చేసుకుని అలంకరణ బయట లోపల ఇలా చేసుకుని ఇంకా ప్రసాదాలు అయ్యి అన్నీ ప్రిపేర్ చేసుకుందామని మీకు తెలుసు కదండి. ఆండాళ్ తల్లికి ఈరోజు పొంగల్ ఎలాగైనా చేసుకుంటామని ఈశ్వరుడికి ఆండాళ్ తల్లికి ఇలా ప్రసాదం అది ఆరగింపు అది చేసుకుని ఇక పూజ అది ఇలా కానిచ్చుకుంటున్నానండి వరుసగాను. మందారం పూలు అయితే వీధిలోకి ఇలాగ వస్తున్నాయండి. పది రూపాయలు పెడితే బాగా ఎక్కువే వస్తున్నాయి పువ్వులు. అదే ఇలా అలంకరణకు ఉపయోగిస్తున్నాను, ఎందుకంటే మర్నాడు కూడా అది బాగుంటుంది. ఇంకా ప్రసాదం చేసుకుందామని వంటింట్లోకి ఇలాగ వచ్చేసానండి. ప్రసాదం అయితే ఆరగింపుకి ఇలా తయారు చేసుకున్నాను పొంగల్ అయితే. ఇంకా ప్రసాదం ఇవాళ ఈశ్వరుడు తిరునక్షత్రం అన్నీ ఇలా జరుపుకుని ఇంకా ఈరోజు అయితే బయటికి వెళ్దామని చెప్పి ఇలా ప్లాన్ చేసుకున్నామండి. ఏం లేదండి, ఒక చిన్న వీడియో అయితే పెడుతున్నాను. ఈరోజు మా vizianagaramలో ఎలా అని నేను చెప్పాను కదా, సంక్రాంతి సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. మా ఊర్లో అయితే ప్రోగ్రామ్ ఉందని కండక్ట్ చేస్తున్నారని మహిళా పార్కులో అని తెలిసిందండి. మా ఊర్లో అయితే మహిళా పార్కులో రవి anchor తెలుసు కదండి, వాళ్ళైతే ఆడవాళ్ళకి జోహార్లు మనకు ప్రోగ్రామ్ వస్తూ ఉంటుంది కదా ఈటీవీలో, అదైతే కండక్ట్ చేస్తున్నారు. రెండు రోజులు ప్రోగ్రామ్ ఉంది, ఎలా ఉంది ఏంటని ఒకసారి చూడ్డానికైతే వెళ్తున్నానండి. అది మీకు ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి ఈ చిన్న వీడియో అయితే పెడుతున్నాను. ఇదైతే మా మార్కెట్ అండి. అంటే మనకు హోల్సేల్ మార్కెట్ అని కూడా చెప్పొచ్చు. పళ్ళు పువ్వులు అన్నీ కూడాను ఇక్కడ వినాయకుడు కోవిల అది ఉంటుందండి.
ఇక్కడ పళ్ళు ఏంటంటే, పువ్వులు ఏంటంటే, మనకు కావాల్సిన కొబ్బరికాయలు అన్ని రకాలు అవైలబుల్గా ఉంటాయండి. ఇప్పుడు ఆ మార్కెట్కి ఎదురుగుండానే మహిళా పార్క్ అండి. మహిళా పార్క్ అయితే వచ్చేసాము. ఇప్పుడు మహిళా పార్క్ దగ్గర ఈ మీ చెప్పాను కదా, ఆడోళ్ళు జోహార్ ప్రోగ్రామ్కి అయితే ఆడిషన్స్ జరుగుతున్నాయి. ప్రోగ్రామ్ ఎవరో ఎవరికి మనకి పార్టిసిపేట్ చేసిన వాళ్ళు చేసుకుని వాళ్ళకి సెలక్షన్ అయితే మాత్రం వాళ్ళతోనే ఒక ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నారు. అది మనకి ఎపిసోడ్ల కింద వస్తూ ఉంటాయి కదా. వెళ్ళేసరికి మాత్రం చాలా అందరూ పాసులతోనూ దీంతోనే వచ్చారండి. కాకపోతే మేము ఒకసారి చూద్దామని వెళ్ళాం, మేము పార్టిసిపేషన్ కోసం వెళ్ళలేదు. అంటే వెళ్తే ఎవరైనా అలో చేస్తే ఆ పక్కన సైడ్నైనా నిలబడి చూసి వచ్చేద్దామని అనుకుంటూ ఈరోజు మేము ఇలా ప్లాన్ చేసుకున్నామండి. ఎందుకంటే మనకి మన ఊర్లో జరుగుతున్నాయంటే మనకు అదొక సరదా కదా. ఎలా ఆడిషన్స్ చేస్తున్నారు, ఎలా అందరూ గ్యాదర్ అయ్యారు, వాళ్ళకి ఎలా ప్లాన్ చేసుకుని వచ్చారు, అంటే ఏ క్వా క్వాలిటీస్ ఉంటే వాళ్ళని తీసుకుంటున్నారు, రకరకాలండి. అందులోనూ చాలామంది చుట్టుపక్కల నుంచి, అంటే గరివిడి నుంచి మనకి ప దీనికి అని చిన్న చిన్న చీపురుపల్లి అనుకుంటూ ఉంటాం కదా, చిన్న చిన్న ఊర్ల నుంచి కూడా, చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా ఎక్కువ మంది వచ్చారండి. ఆడిషన్స్ అయితే ఫస్ట్ చేసుకుని ఆ గ్రూప్ వైజ్గా ఎవరు బాగా చేస్తున్నారో వాళ్ళకైతే ప్రయారిటీ ఇస్తున్నారండి. అదైతే నాకు అర్థమైంది. ఎందుకంటే మహిళా పార్క్ కూడా మేము ఇంతకుముందే వద్దామని అనుకున్నాం, అప్పుడైతే అస్సలు తెరవడం లేదు అన్నారు, మూసేశారు అన్నారు. ఇది చాలా బాగా చేశారు ఈ మధ్యన. అంటే మహిళల కోసమే, కేవలం మహిళల కోసమే ఈ పార్క్ అండి. అది మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ మనం వాకింగ్కి అయినా సరే, కొంచెం రిలాక్సేషన్ కోసమైనా సరే, ఎండాకాలంలో మన గ్రీనరీ అనుకుంటాం కదా, వాకింగ్ అనుకుంటాం, అలాంటప్పుడు ఈ పార్క్ రావచ్చు అని చెప్పి ఇది నిర్మించారండి. ఇలా మహిళల కోసం ఇది నిర్మించారు. ఇదైతే ఇలా యూజ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ కోసం ఆడిషన్స్ అయితే ఇలా చేసుకున్న వాళ్ళకి, గ్రూప్ వైజ్గా వచ్చిన వాళ్ళకి అందరికీ అంటే టైం స్లాట్ ఇచ్చారండి. ఆ టైం స్లాట్ ప్రకారం ఒక్కొక్క గ్రూపు అయితే లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడైతే సంక్రాంతి ముగ్గులు అన్నీ, సంక్రాంతి పండగ స్టార్ట్ అయిపోయింది, సంబరాలు అన్నాను కదా, అది ఇలా ముగ్గుల ద్వారా ఇలా గొబ్బెమ్మలు అన్నీ పెట్టి ఇక్కడైతే ఇలా చిన్న నాలుగు మూడు ముగ్గులు అయితే ఇలా పెద్ద పెద్ద వేసి బాగా అరేంజ్ చేశారండి. అంటే సంక్రాంతి సంబరాలు అనగానే అన్నీ మనకి యాడ్ అవుతూ ఉంటాయి కదా, అందులో ఇదొకటి. ఇవాళ ఈశ్వరుడు జయంతి అన్నాను, తిరునక్షత్రం అన్నాను, ఈ పార్క్ వచ్చానని అనుకుంటున్నారా? ఇక్కడ కూడా ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యి నాకు కనిపించారండి. ఏంటండి ఇక్కడ మహిళలే ఉన్నారు, మహిళా పార్క్ అంటున్నారు, ఏదో ఆడవాళ్ళ ప్రోగ్రాం అంటున్నారు, ఇప్పుడు ఈశ్వరుడు అంటున్నారని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇక్కడ కూడా ఈశ్వరుడిని పెట్టి ఇక్కడ అభిషేకంలా చేస్తున్నట్టు ఫౌంటైన్ కూడా ఉంది, అది చూపిస్తున్నాను, అది చెప్తున్నాను. ఇప్పుడు అక్కడికైతే వచ్చామండి. ఇక్కడికి వెళ్ళినా కూడా ఈశ్వరుడు యొక్క అనుగ్రహం నాకు కలిగిందనే అనుకున్నాను. పొద్దున్నుంచి కోవిలికి వెళ్దామని అనుకుంటూ ఇంట్లో పూజ ఎక్కువ పాసురాలు ఇవి మనం చదువుకుంటూ ఉంటాము, ఎక్కువసేపు అవుతూ ఉంటుంది కదా, అందుకని అలా లేట్ అయిపోయిందండి. ఇగో చెప్తున్నాను కదా, ఇక్కడ ఈశ్వరుడు ప్రత్యక్షం అయిపోయారు. మనం ఇంట్లో ఈశ్వరుని తలుచుకున్నా సరే మనం ఎక్కడికి వచ్చినా ఆ ఈశ్వరుడి కోసం వచ్చినట్టే అనిపించిందండి.
ఇదిగోండి ఇప్పుడు ఈశ్వరుడు దీని దగ్గరికి అయితే ఫౌంటైన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మహిళా పార్క్లో ఇలా ఏర్పాటు చేశారు. ఇది నాకు కొత్తగా అనిపించింది, ఎందుకంటే సాయంత్రం వస్తే ఇంకా లైటింగ్స్ ఇంకా ఫౌంటైన్ అది కూడా ఉంటుంది. ఇంట్లో ఈశ్వరుని తలుచుకుంటే మనం ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తారని అనిపించిందండి. ఎందుకంటే ఇది చూసేసరికి నాకు అలాగ అనిపించింది. ఇవాళ ఈశ్వరుడు తిరునక్షత్రం రోజు నేను కోవిల్కి వెళ్ళలేదు అన్న చింత నాకు లేకుండా ఇక్కడికే అది ప్రత్యక్షం అయ్యేసరికి నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే మనం వచ్చింది మహిళా పార్కే కదా, ఇక్కడ ఇంత శివలింగం ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది చూసి పొంగిపోయానండి. ఎందుకంటే మనం చిన్న శివలింగాన్ని మనం తలుచుకున్నా సరే పెద్ద శివలింగం ఎలా మనకు కటాక్షిస్తుంది అన్నది ఇలా నాకు తెలిసింది. ఏంటంటే మీరు వచ్చింది ప్రోగ్రాము పార్కు, ఇదేదో టీవీ ప్రోగ్రాము, దానికి ఈశ్వరుని మీరు ఎత్తుతున్నారని అనుకోవచ్చు. ఏం లేదండి, ఎక్కడికి వెళ్ళినా కూడాను మనకి ఇలాంటివి కొన్ని కనిపిస్తే అలా అనిపిస్తూ ఉంటుంది కదా. అయ్యో కోవిల్కి వెళ్ళలేదు పొద్దున్న అవ్వలేదు అని అనుకున్నాను, ఇదేదో పార్క్లో ఇలా ప్రోగ్రామ్ ఉందని ఇంక ఇలా బయలుదేరాము, ఇది అనుకోకుండా వచ్చాం కదా. అయినా సరే మన మనసులో కోరుకుంటే నెరవేరుతుంది అన్నది నాకు ఈ రూపంలో అనిపించి అది మీకు షేర్ చేస్తున్నాను. సబ్స్క్రైబర్స్ అందరికి కూడా అది షేర్ చేస్తున్నాను, ఎందుకంటే నా అనుభూతిని మీకు షేర్ చేస్తున్నాను. నాకు నాకు కొంచెం మనసుకు ఆనందంగా అనిపించిన విషయం అండి. ఎందుకంటే ఇక్కడ ఈశ్వరుడు శివలింగం అంత చూసేసరికి ఆ ఈశ్వరుడు యొక్క కటాక్షం అందరికీ కలగాలని చెప్పి ఇందులో పెడుతున్నాను, ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే పార్క్ అది మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ రిలాక్సేషన్ కోసం ఇక్కడ ఉయ్యాళ్ళు ఏంటండి, పిల్లలు ఆడుకునేవంటి అన్నీ ఉన్నాయి. ఈ బ్యాక్ సైడ్ వచ్చాము కదండి, అక్కడే ముందుకు ఫ్రంట్కి అయితే అవుతుంది, ఆడిషన్స్ అయ్యి అవుతున్నాయి, ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. అంటే ఇగో ఇదిగోండి రవి అన్నాను కదా, anchor రవి అయితే ఇప్పుడే బయటకు వచ్చారండి. అంటే ఆ ప్రోగ్రామ్ స్లాట్ అయితే అయిపోయింది. ఆ స్లాట్ అయిపోయాక నెక్స్ట్ స్లాట్కి గ్యాప్లో అయితే రవి గారు ఇలాగ వచ్చి, anchor రవి అంటాం కదా మనం, టీవీలో ఫేమస్ anchor అని అనుకుంటూ ఉంటాము, బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేశారు కదా రవి గారు. ఇంకా ప్రోగ్రామ్ అయిపోయి బయటకు వచ్చారండి. ఆలోపు జనం అయితే వచ్చేసారండి, లోపల నుంచి బయట నుంచి కూడా ఎక్కువ మందే వచ్చేసారు. ఈ అమ్మాయి ఫ్యాన్ అటండి, ఈ మధ్యనే మ్యారేజ్ అయిందంట, అందుకు రవి గారు అయితే తెలుసంట, అందుకని రాఖీ కట్టి అక్కడే ఆరతది ఇచ్చి ఆశీర్వాదం తీసుకుందండి ఆ అమ్మాయి. ఏంటని అడిగితే రవి గారు నాకు తెలుసండి, హైదరాబాద్ వెళ్ళినప్పుడు కలిశాను అని చెప్తుంది ఆవిడ. అది చూపిస్తున్నాను. కొత్తగా పెళ్ళయిందంటండి వీళ్ళకి. రవి గారిని కలిసి ఇలాగా anchor రవి తెలుసు కదండి, ఇలా రవి గారిని కలిసి ఆశీర్వచనాలు తీసుకుంటున్నారండి వాళ్ళు. ఇదిగోండి ఇప్పుడైతే మనం ఇది చూస్తున్నారు కదా, మనం ఎక్కడో హైదరాబాద్లో వెళ్ళి మనం ప్రోగ్రామ్ చేస్తారేమో అనుకుంటాం కదా, ఏ ఊరికి ఆ ఊరు వచ్చి ఇలా ప్రోగ్రామ్ చేయడం ఇది కొత్తగా అనిపించి, అది మన ఊర్లో vizianagaramలో ఇలా ప్రోగ్రామ్స్ చేయడం, రవి గారు ఇక్కడ కలవడం, ఈ ఈ ప్రోగ్రామ్కి anchor కింద ఉండడం, మన ఊర్లో ఇలా జరగడం, అది నిజంగా సంక్రాంతి సంబరాలంటే ఇది అదే అనిపించింది. చూశారు కదండి, కొత్త పెళ్లి కూతురు అయితే స్వీట్ తినిపించి ఇద్దరు ఆశీర్వచనం తీసుకుంటున్నారండి రవి దగ్గర.
ఇగోండి anchor రవి అన్నాను కదా, మీకు దగ్గర నుంచి కనిపిస్తుంది కదా. ఇగోండి ఇలా అక్షంతలు ఏదో వేసి ఆశీర్వదిస్తున్నారు. ఈ లోపల సెల్ఫీల కోసం అయితే చాలామంది వచ్చేసారు. మేము కొంచెం దూరంగానే ఉన్నాంలేండి, అయినా సరే ఇంకా ఖాళీ అవుతే అప్పుడు తీసుకుందాం సెల్ఫీ ఏదైనా అనుకున్నా సరే అక్కడ ఎవరు తీనివ్వలేదండి. దూరం నుంచే ఇలా తీసాను, చూసారు కదా, అలాగ హారతి ఇస్తున్నారు. మేము మామూలుగా దూరం నుంచే చూద్దాం అసలు ప్రోగ్రామ్ ఎలా కండక్ట్ చేస్తున్నారు, మహిళలందరూ పార్టిసిపేట్ చేస్తూ చాలా జోరుగా హుషారుగా డ్యాన్సులు, పాటలు, గేమ్స్ అన్నీ ఆడుతూ ఉంటారు కదా, అది ఎలా కండక్ట్ చేస్తున్నారు, ఎలా అప్పటికప్పుడు సెలక్షన్ చేస్తున్నారని కొంచెం అనిపించి ఇలాగా మేము చూడడానికి వెళ్ళామండి. అది కూడా మీకు చూపిద్దాం, అది ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి ఇగోండి anchor రవి అయితే ఇక్కడ అందరినీ కలుస్తూ మాట్లాడుతున్నారండి. ఇప్పుడు అంటే ఒక గ్యాప్కి ఒక టైం గ్యాప్ ఉంటుంది, ఒక ఒక ప్రోగ్రామ్కి ఇంకో ప్రోగ్రామ్కి ఒక అరగంట ముప్పావు గంట ఉంటుందంటండి. ఈ లోపలే అక్కడ మళ్ళీ సెట్టింగ్స్ మార్చడం, మళ్ళీ వీళ్ళని డ్యాన్సులు అవి చేస్తున్న వాళ్ళని, పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళని, గేమ్స్లో యాక్టివ్గా ఉన్న వాళ్ళని విడివిడిగా సెలక్షన్ చేస్తున్నారండి అక్కడికక్కడ. ఒకవేళ మనం అప్పటికప్పుడు పార్టిసిపేట్ చేయాలంటే మాత్రం కుదరదంటండి, ఎందుకంటే పాసులు ఉండాలంట, పాసులు ఉండి పర్మిషన్ ఉండాలంట. ఇగోండి అందరూ సెల్ఫీకి అయితే ఇలా రెడీ అయిపోయారు. ఇక మేము దూరం నుంచే ఇలా చూసి ఇంకెళ్ళిపోతున్నారటండి. అందరూ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్ళారు. అంటే నెక్స్ట్ టైం లోపల వచ్చి మళ్ళీ అన్నీ మార్చుకుని కాస్ట్యూమ్స్ అవి మళ్ళీ చేంజ్ చేసుకుని అందరూ వస్తారంట. వీళ్ళు పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడైతే ఆడిషన్లకి అంటే నెక్స్ట్ డ్యాన్స్ ఎవరు బాగా వేస్తున్నారు, నెక్స్ట్ ఇది ఎవరు చేస్తున్నారు, గేమ్స్ ఎవరు బాగా ఆడుతున్నారు అవన్నీ కూడా ఇంకా చూసుకుంటూ ఉంటారంట. వీళ్ళు ఈ లోపల సెట్టింగ్స్ ఇవన్నీ చేంజ్ చేసుకుని అన్నీ మళ్ళీ నెక్స్ట్ ప్రోగ్రామ్కి ఇంకా సిద్ధం అవడానికి ఈ లోపల వెళ్ళి మళ్ళీ వస్తారటండి. ఈ లోపలైతే అక్కడంతా గుమ్మిగూడిపోయారు. అది మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మన vizianagaramలో ఇలా జరగడం ఇది నాకు తెలిసి ఇది నాకు నాకు ఫస్ట్ టైం అనిపిస్తుందండి. ఎందుకంటే ఎప్పుడూ నేను ఇలాంటిది ఏది చూడలేదు, ఏది వినలేదు. అది మన వ్లాగ్స్లో ఇప్పుడు నేను చిన్నది యాడ్ చేస్తున్నాను. ఇగోండి అందరూ సెల్ఫీలు అయితే ఇలా తీసుకుంటున్నారు. కార్ అయితే వచ్చింది, ఎక్కి మళ్ళీ వస్తారంటండి, మళ్ళీ స్లాట్కి మళ్ళీ వస్తారు. ఈ లోపల ఇక్కడ ఆడిష ఆడిషన్స్ అన్నాను కదా, ఇలా జరుగుతుంది. ఈ లోపల టైం గ్యాప్ ఉంటే ఇక్కడ ఎవరైనా ఫొటోస్ దిగచ్చంటండి. అందుకు నేను మా కోడలు ఇలా లైట్గా ఫొటోస్ అయితే తీసుకున్నాము, క్లిక్ చేసుకున్నాము. ఇదిగోండి అక్కడ సెట్టింగ్స్ అన్నాను కదా, ఆడవాళ్ళు మీకు జోహార్లు అన్నది మనకి అక్కడ సెట్టింగ్స్ అయ్యి పెట్టారు. దాంట్లో ఇలా నేను మా కోడలు ఇలా క్లిక్ చేసుకున్నామండి. ఇక్కడ వెంట వెంటనే మళ్ళీ మార్చేస్తున్నారు. మనకి సంక్రాంతి సంబరాలు అనగానే ఒక రకం సెట్ వేశారు, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ సెట్కి అయితే ఇలాగ వేస్తున్నారు. ఇదైతే కనుమ నాడో ఎప్పుడో వస్తుందంటండి. ఇప్పుడు మేము వెళ్ళిన స్లాట్ ఇదే, అంటే మన vizianagaramది అప్పుడు వస్తుందంట. ఇంక ఇలా ఆడిషన్స్కి అయితే అందరూ రెడీ అయిపోయారండి. పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ వచ్చేసారు, చిన్న చిన్న పిల్లలు, యంగ్స్టర్స్ అందరూ కూడాను. వాళ్ళు వేసిన డ్యాన్స్ని బట్టి ఎవరు చురుగ్గా వేస్తున్నారు, ఎవరు నవ్వుతూ వేస్తున్నారు, ఎవరు యాక్టివ్గా వేస్తున్నారు అన్నది ర్యాండమ్గా అలా సెలెక్షన్ చేసుకుంటూ వాళ్ళు నెక్స్ట్ బ్యాచ్కి అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ నేను మా కోళ్ళు ఇలా చూస్తూ తీస్తున్నామండి. అంటే ఎలా సెలెక్షన్ చేశారు, ఎలా మనం ఊరికొచ్చి ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారు అని నేను ముందే చెప్పాను కదా, అదైతే మేము ఇక్కడి నుంచి ఇలా చూసి అది మీకు చూపిస్తున్నాను. ఇది నిజంగా సంక్రాంతి సంబరాలు ఇప్పుడే స్టార్ట్ అయిపోయా, మన ఊర్లో ఏమైనా మనకి అప్పుడే భోగి పండుగ ఏమైనా దగ్గరికి వచ్చిందా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకెంతో లేదు కదండి, ఇప్పుడైతే క్రిస్మస్ అయిపోయింది చూస్తుండగానే న్యూ ఇయర్ కూడా వచ్చేస్తుంది. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోకి అయితే అడుగు పెడుతున్నాం. అందరూ రెజల్యూషన్స్ తీసుకుంటూ ఉంటారు కదా, గతంలో చేసినవి ఏవి ఇప్పుడు చేయకూడదు, గతంలో చేసిన దానికన్నా మన జీవితం ఇంకా మెరుగుపడాలి, ఇవన్నీ రకరకాలు మనం అనుకుంటూ ఉంటాం కదా. అలా అనుకోగానే ఇలా ఇయర్ స్టార్ట్ ఇంకా అవ్వకముందే మళ్ళీ ఇలాంటి మన జోష్ ప్రోగ్రాంలు అవి చూస్తే మనకి జోష్ వస్తుంది కదా. ఎందుకంటే మన ఆడవాళ్ళలో కొంచెం వంటలు చేసి కొంచెం పనులు చేసి ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు వెళ్ళి కొంచెం రిలాక్సేషన్ కోసం ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడమే కానీ పార్టిసిపేట్ చేయడమే కానీ మనం చూడడమే కానీ అది కొంచెం రిలాక్సేషన్గా అనిపిస్తూ ఉంటుంది కదా. అందులోనూ ఆడవాళ్ళకి సంబంధించింది అనుకునేసరికి మనం ఇంకా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటాం, కొంచెం ఎగ్జైట్మెంట్తో చూస్తూ ఉంటాం కదా ఇలాంటి ప్రోగ్రామ్స్ని. అది మన ఊర్లో కండక్ట్ చేసినప్పుడు అది సరదాగా అనిపించి అది మీకు షేర్ చేశానండి. ఇవాళ వీడియో ఇదేనండి. అక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే ఇలా కొన్ని క్లిక్ చేసుకున్నామండి ఫొటోస్ అక్కడ సెట్టింగ్స్తో. ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా మాకు కలిగిందనే అనుకుంటూ అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.